C M Revanth Reddy అధికారిక కాన్వాయ్ విషయంలో కీలక ఆదేశాలు జారీ చేశారు. సీఎం తన కాన్వాయ్లోని తెల్లటి కార్లకు నలుపు రంగు వేయాలని ఆదేశించారు. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి తన బ్లాక్ ల్యాండ్ క్రూజర్ కారులోనే ప్రయాణిస్తున్నారు. ముఖ్యమంత్రి కారుకు T S zero seven F F triple zero nine నెంబర్ను అధికారులు కేటాయించారు. మిగిలిన కార్లకు T S zero nine R R triple zero nine series number ఉండనుంది. భద్రతా కారణాల దృష్ట్యా కాన్వాయ్లోని అన్ని కార్లకు ఒకే రంగు ఉండేలా కార్లకు నలుపు రంగు వేయాలని సీఎం ఆదేశించారు. గతంలో మాజీ సీఎం కేసీఆర్ తన కాన్వాయ్లోని అన్ని కార్లు తెలుపు రంగులో ఉండేలా ప్లాన్ చేశారు. గులాబీ బాస్ తెలుపు రంగును ఇష్టపడేవారు. కాగా రేవంత్ రెడ్డికి నలుపు రంగు అంటే ఇష్టం కావడంతో కార్ల కలర్ సీఎం కాన్వాయ్ను చేంజ్ కానుంది. ఇక రాష్ట్రంలో తన కాన్వాయ్ వల్ల సామాన్య ప్రజలు ఇబ్బందులు పడకుండా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. సీఎం కాన్వాయ్ వెళ్తున్న సమయంలో సామాన్య ప్రజలు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. ఇప్పటికే సీఎం కాన్వాయ్లోని పదిహేను వాహనాలకు బదులుగా తొమ్మిది వాహనాలను కుదించాలని అధికారులకు తెలియజేశారు. తాను ప్రయాణించే మార్గంలో ట్రాఫిక్ జామ్లు లేకుండా చూడాలని, ట్రాఫిక్ను నిలిపివేయకుండా ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోవాలని పోలీస్ అధికారులకు రేవంత్ రెడ్డి సూచించారు. ప్రజా సమస్యలను స్వయంగా తెలుసుకోవడానికి విస్తృత స్థాయిలో పర్యటనలు చేయాల్సి ఉంటుందని సీఎం పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో తాను ప్రయాణించే మార్గంలో ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా ఏ విధమైన చర్యలు తీసుకోవాలో తనకు సూచించాలని పోలీస్ అధికారులను సీఎం కోరారు. ప్రజల సమస్యలు పట్టించుకోకుండా ఇంట్లో కూర్చోవడం తనకు సాధ్యం కాదని స్పష్టం చేశారు సీఎం రేవంత్ రెడ్డి.